అందరికీ నమస్కారం సోభిక నమస్కారం ఈరోజు ప్రభుత్వం తరఫు నుండి నూట ఇరవై మూడు ఎక్సో తేవీస్ సీఎం రిలీఫ్ ఫండ్ బొలెత్తో హెల్త్ మనం ఆరోగ్య గురించి ఖర్చు పెట్టింది మనం బిల్లులు పెట్టుకొని ఈరోజు నూట ఇరవై మూడు చెక్కులు రావడం జరిగింది రెండు రోజుల క్రితం నా దగ్గరికి వచ్చింది ఎందుకంటే ఇమ్మీడియట్గా ఇస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది దాని నూట ఇరవై మూడు చెక్కుల అమౌంటు ముప్పై లక్షల తొంభై వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం ఇవ్వడం గత పది సంవత్సరాల నుండి ఇవి ఇస్తూ ఉన్నారు చాలా సంతోషమే ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నా కానీ సంవత్సరం నుండి కూడా ప్రతి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా నేను అసెంబ్లీలో కూడా మాట్లాడాలని అంశం పెట్టిన అర్థమవుతుందా మీకు సార్ దాని అవకాశం రాలే అవకాశం రాకుండా కూడా చేస్తూ ఉన్నారు ప్రభుత్వం పనికి మాలనే మాటలతోటి ఎప్పుడెప్పుడు అసెంబ్లీని కంప్లీట్ చేద్దామనే మాటలు దాంట్లో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా నేను క్వశ్చన్వర్ కోసం పెడితే అవకాశం రాలేదు ఏంటంటే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఆరు నెలలు ఎనిమిది నెలలు ఇట్లా లేట్ అవుతా ఉంది మరియు తక్కువ శాతం వస్తూ ఉంది వారికి ఎందుకంటే ఉన్నోళ్ళు బాగున్నోళ్ళు అయితే ఇవన్నీ ఏం పెట్టుకోరు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పెట్టుకోరు యాజీ बहुत ऐसा लोग तो जरूरत है उनको गरीब लोगों के लिए ये स्कीम है गवर्नमेंट क्या कर रहा चार महीने छ महीना आठ महीना कर रहा सात साल सात साल एक लाख रुपए का जो ट्रीटमेंट का अपन अप्लाई करे तो कम से कम पचास हजार रुपए आना मैं नया आ रहा बीस हजार से ज्यादा नया आ रहा ज्यादा से ज्यादा बोले तो पच्चीस हजार एक लाख के लिए, लिए बोल रहा हूं मैं पंद्रह से पच्चीस हजार आ रहा ఆమె గవర్నమెంట్కు డిమాండ్ కర్రే అవర్బీ కరింగే ఏ చెక్క ఈ మీరు అప్లై చేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు నెలల్లో రావాలా ఆ తర్వాత ఎక్కువ శాతం కమ్సే కమ్ తక్కువ తక్కువ నలభై నుంచి యాభై అరవై శాతం రావాలా ఎందుకంటే ఇది ఎవరో ఇస్తుంది కాదు ప్రజల డబ్బే మనం ట్యాక్స్ రూపంగా కట్టిన డబ్బే అది ఈ విధంగా ప్రభుత్వము ఇక ఆరు గ్యారెంటీ అవన్నీ ఇప్పుడు అవసరం లేదు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మాత్రము వెంటనే త్వరగా రావాలని ఎక్కువ శాతం మనం అప్లై చేసుకున్న దాంట్లో ఎక్కువ శాతం రావాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం మళ్ళీ మళ్ళీ కూడా మేము సీఎం గారికి రాబోయే అసెంబ్లీ ఇంకా టైం ఉంది వారికి కూడా మేము చెప్తామని తెలియజేస్తూ ఈరోజు ఎవరికైతే చెక్కులు అందుతున్నాయో మీరు ఏదైనా అప్పు చేసింది ఉంటే ట్రీట్మెంట్ కోసం ఖర్చు చేసింది ఉంటే దానికే దయచేసి ఉపయోగించండి ఇతర ఇతరాలు వాటికి ఖర్చు పెట్టద్దు ఉంటే ఖర్చు పెట్ట ముందు అది తీర్చుకోండి ఎంతైతే అంత ఆ తర్వాత మీకు అవసరాలని బట్టి మీరు ఖర్చు పెట్టుకో అందరికీ మరొకసారి నమస్కారం భారత్ మాతకి జయ